నమస్కారం. మంత్రబలం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు గురువారం, భాద్రపద మాసంలో వినాయకునికి సంపూర్ణమైనటువంటి సమర్థత ఎలకాలము ఉన్న ఈ మాసంలో, మరింత విశేషం కలిగినటువంటి మాసంలో ఈ రోజు రోజంతా కూడా మననం చేసుకోవాల్సిన మంత్రం ఆఖువాహనాయ నమః. ఆఖువాహనాయ నమః. ఆకు ఏమిటి? ఆకు కాదు, ఆఖు కక్క ఉంది రెండవ అక్షరం, అది ఆఖువాహనాయ నమః. ఆఖుహు అంటే ఎలుక అని అర్థం. ఎలుకని వాహనంగా చేసుకుని వెళ్ళేటటువంటి వినాయకునికి నమస్కారము అని అర్థం. ఇదేనండి మాకు ఆశ్చర్యంగా ఉంటుంది. అంత పెద్ద శరీరం కలిగినటువంటి వాడు, చెప్పలేనటువంటి భారంతో ఉండే శరీరం కలిగిన వాడు చిన్నదైనటువంటి ఎలుక మీద వెళుతూ ఉంటాడా? ఏమిటిది, ఎలా నమ్మమంటారు పురాణాలని అనుకుంటారు. ఋషులు చెప్పేది ఎప్పుడూ ఒకటే, మేమేది చెప్పినా దాంట్లో మీకు అనుమానం కలిగేలానే చెప్తాం. ఎందుకని ఇదేమిటి ఇలా ఉంది అని మీరు అనుకోవాలి, అనుకుని మమ్మల్ని ప్రశ్నించాలి, మేం దానికి లో అర్థాన్ని చెప్పాలి, లో అర్థాన్ని విన్న మీరు ఆనందపడాలి, పడి అప్పుడు దాన్ని సంతోషంగా మీరు స్వీకరించి మంత్రంగా ఆ నామాన్ని తీసుకుని మననం చేస్తూ ఉండాలి. అది వాళ్ళ ఆలోచన. ఏమిటిది? ఇంత పెద్ద శరీరం ఉన్నవానికి చిన్నదైనటువంటి ఎలుక వాహనమా? దీనికి అర్థం ఏమిటో తెలుసుకుందాం. అగ్నిర్దేవేభ్యో నిలాయత ఆఖు రూపం ధర్త్వా, వేదం చెప్తుందన్నమాట. బ్రహ్మాండమైనటువంటి ఏ అగ్నిహోత్రం అనేది యజ్ఞాలలో యాగాలలో ఉంటూ ఉంటుందో, ఆ అగ్ని అలా ప్రజ్వరిల్లుతూ ఉండేటటువంటి ఆ కాలంలో ఓసారి దేవతలు తనని అవమానించారనే ఆలోచన కలిగిన అగ్ని ఓ చోట ప్రత్యేకంగా దాక్కున్నాడు. నేను ఇంకా అగ్ని రూపంగా వెలుగను ఈ యాగాలలో యజ్ఞాలలో అన్నాడు. ఎప్పుడైతే యాగాలు యజ్ఞాలు అన్నీ ఆగిపోయాయో దాంతో ఋషులకి, మహర్షులకి, అలాగే దేవతలకి, ఇంకా అందరికీ కూడా దుఃఖం పట్టుకుంది. అయ్యో మనం ఏమీ చేయటం లేదు, దేవతల్ని సంతృప్తిపరచడం లేదు, హోమాలు అన్నీ ఆగిపోయాయని.
ఈ అగ్ని ఆఖుహు ఎలుక రూపంగా అయ్యాడు. ఎలుక రూపంలో తనని తాను దాచుకున్నాడు. అయి నేను ఎవరికి వాహనంగా ఉన్నట్లయితే నాకుండే పవిత్రత గుణం పోకుండా ఉంటుంది అని ఆలోచించుకుని వినాయకునికి వాహనంగా అయ్యాడు. కాబట్టి వినాయకుని వాహనమైనటువంటి ఎలుక సాక్షాత్తు అగ్నిహోత్రుడు అని అర్థం. అంచేతనే వినాయకుని వాహనమైన ఎలుకకి పేరు అనింద్య అంటారు. అనింద్యుడు ఆయన పేరుని. నింద్యుడు అంటే నిందింపదగినవాడు, అనింద్యుడు అంటే ఏ విధంగానూ నిందింపదగనివాడు అని అర్థం. ఇంకో విశేషం ఉంది. ఎలుకని సంస్కృతంలో మూషకః మూషికః రెండు పేర్లతో పిలుస్తారు. మూషస్తేయే అంటే దొంగతనం చేయడం లక్షణంగా కలిగింది మూషికం లేదా మూషకం. ఆ ఎలుకని తన వాహనంగా కలిగిన వాడంటే ఎలుక మీద ఉండి సంచరించేవాడు ఏ మహానుభావుడైన వినాయకుడు అవుతున్నాడో ఆ కారణంగా మనం ఏ వాహనం మీద ఎక్కి కూర్చున్నామో ఆ వాహనం మీద సర్వమైనటువంటి అధికారము శక్తి మనం కలిగిన వాళ్ళు ఎలా అవుతామో అలా ఈ ఎలుక మీద అమోఘమైనటువంటి అధికారం కలిగినటువంటి వాడు వినాయకుడు అవుతున్నాడు. ఇదేమిటి, ఎలుకకి దొంగతనం లక్షణమైతే దొంగతనం లక్షణం కలిగిన ఎలుకని వాహనంగా చేసుకునే వినాయకుడికి ఏమిటి గొప్పతనం వచ్చింది అంటే, మనకి నిజంగా ఎక్కడైనా దొంగతనం చేసే లక్షణమే ఉంటే కొంతమంది మర్యాదగా దొంగతనం చేస్తుంటారు. ఇంటికి వచ్చి ఏదో గబుక్కున మంచి నచ్చిందోటి ఉంటే ఏదో యథాలాపంగా పరాగ్గా పట్టుకెళ్ళిపోతున్నట్టుగా అది కాస్త పట్టుకుపోతారు. కొందరికి ఒట్టి చేత్తో వెళ్ళకూడదని ప్రతిజ్ఞ, ఏ ఇంటికి వచ్చినా అకస్మాత్తుగా పట్టుకుపోతుంటారు, తర్వాత మనం వెతుక్కోవాలి. అటువంటి లక్షణం ఉంటే ఆ లక్షణం ప్రత్యేకంగా తొలగించగలిగిన శక్తివంతుడు ఎవరంటే వినాయకుడు. ఆకువాహనాయ నమః. యజ్ఞాన్ని చేయించాలనే బుద్ధిని కలిగించేవాడు, అలాగే ఇటువంటి దొంగతనాన్ని చేసేటటువంటి బుద్ధిని తొలగించగలిగిన వాడు, తొలగించేవాడు ఆ వినాయకుడు. కాబట్టి ఈ రోజు రోజంతా కూడా ఆయనకు ప్రీతికరమైనటువంటి ఈ మంత్రాన్ని ఆకువాహనాయ నమః అనేదాన్ని కానీ అనుకుంటూ ఉన్నట్టయితే వస్తువుని దొంగతనం చేయాలి ఎదుటివాడు చూడకుండా అనే ఆలోచన, అలాగే అగ్నిహోత్రాన్ని తప్పక నిత్యము చేస్తూ ఉండాలనే బుద్ధి, అగ్నిని ఆరాధించాలనేటటువంటి ఆలోచన ఖచ్చితంగా కలుగుతుంది. ప్రతిరోజు యజ్ఞం చేయలేకపోయినా చేయకపోయినా యజ్ఞం చేసే చోటికి వెళ్ళి ప్రత్యక్షంగా అక్కడ పాల్గొవాలనే ఊహ కలుగుతుంది. రోజు రోజంతా అనుకోవలసిన మంత్రం ఆకువాహనాయ నమః. స్వస్తి.